శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఇంతవరకు కూడా బాలకాండ మరియు అయోధ్యాకాండల యొక్క కథా సంగ్రహమును మనం తెలుసుకొని ఉన్నాము. మీరు ఇంకా ఆ యొక్క వీడియోలు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ఆ లింకులు ఉన్నాయి, అది చూసి శ్రీరామ అనుగ్రహమును పొందండి. ఇక్కడ నుంచి అరణ్యకాండ యొక్క కథా సంగ్రహమును ఈ వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. సీతారామలక్ష్మణులు ఆ యొక్క చిత్రకూటమును వీడి ఆ యొక్క అత్రి అనసూయ దంపతుల ఆశ్రమంలో ఒక 2 రోజులు విడిది చేసిన తర్వాత తిరిగి దండకారణ్యమును వైపుగా వారు ప్రయాణము చేయడం అనేది జరిగినది. ఆ తర్వాత వారు ఆ దండకారణ్యమున మునుల యొక్క ఆశ్రమములను సందర్శిస్తూ క్రమముగా ముందుకు సాగుతూ ఉంటారు. ఆ యొక్క క్రమంలో వారికి విరాధుడు అనేటువంటి రాక్షసుడు ఎదురవుతాడు. అతడు శాపగ్రస్తుడైనటువంటి తుంబురుడు. అతడు గంధర్వుడైన వాడు. పూర్వజన్మస్మృతి కూడా అతడికి ఉంటుంది. అతడు శ్రీరామచంద్ర ప్రభువు అతన్ని శ్రీరామచంద్ర ప్రభువు శాప విముక్తిని గావిస్తాడు. పిమ్మట వారు శరభంగ మహర్షి ఆశ్రమమును సమీపిస్తారు. దూరము నుండియే వారు ఇంద్రాదులను ఆ శరభంగ మహర్షి ఆశ్రమంలో దర్శిస్తారు. వారికి శరభంగ మహాముని అతిథి మర్యాదలను నిలిపిన తర్వాత వారి ముందే బ్రహ్మలోకమునకు ఆ యొక్క విమానంలో వెళ్ళిపోవడం జరుగుతుంది. అనంతరము మునీశ్వరులందరూ కూడా శ్రీరాముని దగ్గరకు వచ్చి తమకు రాక్షసుల యొక్క బాధ లేకుండా చేయమని కోరితే ప్రభువు అలాగే అని వారికి అభయమునివ్వడం జరుగుతుంది. ఆ వారితో పాటు కూడి సుతీక్ష్ణ మహర్షి ఆశ్రమమునకు చేరుతాడు. ఆ మహాముని ఇచ్చినటువంటి ఆతిథ్య సత్కారములు స్వీకరించిన తర్వాత సీతారామ లక్ష్మణులు ఆ విధంగా దండకారణ్యమునకు బయలుదేరుతారు. అందు ప్రవేశించిన తర్వాత సీతాదేవి రామచంద్ర ప్రభువును ఒక మాట అంటుంది. స్వామి, నీవు మునిధర్మమును అవలంబించి కామజములైనటువంటి వ్యసనముల నుండి బయటపడిన వారికి మాత్రమే ఈ ధర్మము ఆచరించడం సాధ్యము. 14 సంవత్సరములు మునిధర్మమును ఆచరిస్తూ అరణ్యవాసము చేస్తాను అన్నావు కదా, మరి కామజములైనటువంటి కోరికలు త్యజించిన వారికి మాత్రమే ఇది సాధ్యము. నువ్వు కామమును త్యజించిన వాడివి, నువ్వు ఏకపత్ని వ్రతుడవు. క్రోధము అనేది నీకు అనవసరంగా ఏమీ రాదు. పరస్త్రీ వ్యామోహం ఇత్యంతుడనివి ఉండవు. సరే, నీవు సత్యసంధుడు, అబద్ధము అనేది ఆడడము అనేది నీకు ఉండదు. మరి రాక్షసుల ఎడ నీకు ఎటువంటి వైరభావము లేకున్నా కూడా వారిని చంపుతాను అని ఈ యొక్క మునులకు ఎందుకు మాట ఇచ్చావు? అది ఎంతవరకు సమంజసము అంటే అప్పుడు ఆ ప్రభువు అంటాడు, సీతా, లోక శ్రేయస్సును కోరి మునీశ్వరులు తపములను ఆచరిస్తూ ఉంటారు. రాక్షసులేమో వారిని హింసిస్తూ ఉన్నారు. నన్ను శరణుజొచ్చినటువంటి మహర్షుల శత్రువులు నాకు కూడా శత్రువులే కాబట్టి వారిని చంపుటకై పూనుకునుట యుక్తమే గాని నా యొక్క ధర్మమునకు వ్యతిరేక్తము కాదు అని చెప్పి సీతమ్మ తల్లిని ఆ యొక్క సాంత్వనపరుస్తాడు. ఆ విధంగా సీతారామ లక్ష్మణులు ఆ యొక్క వేర్వేరు ఆశ్రమంలో దాదాపుగా 10 సంవత్సరముల పాటు విడుదల చేస్తూ నివాసం ఉంటూ ఆ యొక్క కాలమును గడుపుతూ ఉంటారు అరణ్యములలో. అంటే తపస్సు అనేది ఎంత గొప్పగా జరిగిందో చూడండి. 10 సంవత్సరముల పాటు అనవరతంగా అనేక మంది ముని ఆశ్రమములను, కొన్ని వందల కొద్ది ముని ఆశ్రమములను దర్శిస్తూ వారి యొక్క ఆశీస్సులు పొందుతూ వారి యొక్క తపశ్శక్తి ప్రభావమును వీరి యందు ప్రోధి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉంటున్నారు. అలా 10 సంవత్సరములు గడిచిన తర్వాత తిరిగి మరల సుతీక్ష్ణముని ఆశ్రమమునకు చేరతాడు. అక్కడ కూడా కొంతకాలం ఉన్న తర్వాత మళ్ళీ అగస్త్యుని యొక్క సోదరుడైనటువంటి సుదర్శన మహాముని ఆశ్రమానికి వెళ్తారు. అక్కడి నుంచి మళ్ళీ అగస్త్యుని యొక్క ఆశ్రమమునకు చేరతాడు. అక్కడ ఆశ్రమమునకు వెళ్ళినప్పుడు శ్రీరామునికి అగస్త్యుడు ఒక దివ్యమైనటువంటి వైష్ణవ చాపము అనేటువంటి ఒక ధనస్సును, అమోఘమైనటువంటి బాణమును, 2 తూణీరములను, ఒక సువర్ణ ఖడ్గమును కూడా సమర్పిస్తాడు. ఆ మహాముని సూచనపై వారు పంచవటికి బయలుదేరుతూ ఉంటారు. త్రోవలో పక్షిరాజు అయినటువంటి జటాయు వారిని కలుసుకుంటాడు. స్వామి, నేను ఇచ్చట మీకు అండగాను ఉంటాను, నేను దశరథ మహారాజు గారికి మిత్రుడను అంటే సీతారామ లక్ష్మణులు అందుకు ఒప్పుకొని అక్కడ ఉంటారు. పంచవటిలో చక్కగా ఒక ఆశ్రమం ఏర్పాటు చేసుకుని అక్కడ నివసిస్తూ ఉంటారు.